ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ నుంచి వీడియో లీక్ అవ్వడంతో సెన్సేషనల్ కామెంట్స్ చేసుకొస్తున్నారు జూనియర్ ఎన్టీఆర్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. అసలు ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేసి ఉండరు ఇంతలా రాజమౌళి అజాగ్రత్తగా ఉంటాడు అని చెప్పి. ఎందుకంటే సినిమా పూజా కార్యక్రమం విషయంలోనే ఏమాత్రం ఫొటోస్ కూడా రిలీజ్ చేయకుండా షూటింగ్ విషయానికి వచ్చేసరికి ఇలా చేస్తున్నాడు ఏంటి అని అందరూ కూడా షాక్ అయిపోతున్నారు. ఈ నేపథ్యంలో మరి రాజమౌళితో సినిమా చేసిన జూనియర్ ఎన్టీఆర్ మాట్లాడిన మాటలు వింటే మాత్రం మనం కూడా షాక్ అవ్వాల్సిందే. దాదాపుగా రెండు మూడు సంవత్సరాలు సూపర్ జూనియర్ ఎన్టీఆర్ రాజమౌళితో ట్రావెలింగ్ చేశారు. త్రిబుల్ ఆర్తో రాజమౌళి మనస్తత్వం ఏంటో జూనియర్ ఎన్టీఆర్కి పూర్తిగా తెలుసు అన్నమాట. ఈ నేపథ్యంలో ఎస్ఎస్ఎంబి ట్వంటీ నైన్ విషయంలో రాజమౌళి చేస్తున్న వేషాలు చూస్తే మాత్రం నాకు నిజంగా ఫన్నీగా అనిపిస్తుంది. ఎందుకనంటే పూజ కార్యక్రమం విషయంలో ఏమాత్రం అజాగ్రత్తగా ఉండకుండా చాలా జాగ్రత్తగా ఉన్న రాజమౌళి ఇప్పుడు మరి సినిమా షూటింగ్ విషయానికి వస్తే ఇలాంటి లీకులు చేస్తున్నాడు ఏంటో అని కూడా షాక్ అయిపోతున్నాను నేనైతే. ఇలా చేస్తాడని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. సూపర్ స్టార్ మహేష్ బాబు గురించి తనను కనీసం ఫంక్షన్స్ కూడా వెళ్ళని అని రాజమౌళి వీడియో విషయానికి షూటింగ్ విషయానికి వస్తే ఈ వీడియో లీక్ చేయడం అయితే నాకైతే చాలా చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది. మొత్తానికైతే మహేష్ బాబు ఫ్యాన్స్ని సంతోషపెట్టడం కోసమే ఇవన్నీ చేస్తున్నాడేమో అంటూ కూడా మాట్లాడుకొచ్చారట జూనియర్ ఎన్టీఆర్.